నమస్తే, నేను Purna. Welcome to Telugu home gardener. ఈ వీడియో వచ్చేసి చామంతి మొక్కల గురించి అండి. ఎక్కడా లేనన్ని హ్యూజ్ వెరైటీ చామంతి అయితే మా గార్డెన్లో ఉన్నాయి. 60 to 70 shades అయితే చామంతి ఇయర్ అయితే కలెక్ట్ చేశానండి. మొత్తం అన్ని ప్రాపగేషన్లో ఉన్నాయి. అలాగే గ్రీన్ చామంతి అయితే 4 వెరైటీస్ రెడీగా ఉన్నాయి సేల్కి. ఇక్కడ మీరు చూసేది మా గార్డెన్లో ఉన్న చామంతి మొక్కలండి. ఒక్కొక్క శాప్లింగ్ ఎంత బుషీగా అయిందో చూడండి. వీటి నుంచి మనం కటింగ్స్ తీసి కావాల్సినన్ని మొక్కల్ని ప్రాపగేట్ చేస్తాము. లాస్ట్ ఇయర్ నేను all over India more than 2 lakhs అయితే సేల్ చేశాను శాప్లింగ్స్. ఈ ఇయర్ అయితే 5 lakhs target పెట్టుకున్నానండి. ఎన్నో షేడ్స్ అయితే కలెక్ట్ చేశాను. నేను పెట్టిన రేర్ చామంతి కలెక్షన్ బ్రతికి ఈ విధంగా సెట్ అయ్యాయి. వీటికి ఎప్సమ్ సాల్ట్ అవి ఇచ్చామంటే మనకు మొక్కలన్నీ బుషీగా వస్తాయి. వీటి నుంచి కటింగ్స్ తీసి మనకు కావాల్సినన్ని మొక్కల్ని తయారు చేసుకోవచ్చు. నేను ఆల్ ఓవర్ ఇండియా నుంచి మొత్తం 60 షేడ్స్ అయితే కలెక్ట్ చేశానండి ఈ ఇయర్. అవన్నీ మనకి జూన్ వరకు రెడీ అయిపోతాయి. గ్రీన్ చామంతి కోసం చాలామంది నన్ను లాస్ట్ ఇయర్ అడిగారు. ఓన్లీ 5000 సాప్లింగ్స్ ఏమో సేల్ చేసినట్టున్నా, తర్వాత అవుట్ ఆఫ్ స్టాక్ అని చెప్పాను. ఈ ఇయర్ అయితే గ్రీన్ చామంతి చాలా ఎక్కువ ప్రాపగేట్ చేస్తానండి. అలాగే ఓన్లీ గ్రీన్ చామంతిలోనే 4 డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. ఎంతైనా ఇవి లిమిటెడ్ ఉంటాయి. మీలో ఎవరికైనా కావాలి అంటే అడ్వాన్స్గా బుక్ చేసుకోండి. జూన్లో అయితే ఈ మొక్కల్ని పంపిస్తాను. ఇంక ఈ కలర్ చామంతి అంటారా, 60 to 70 shades ఇవన్నీ ఇప్పుడు రెడీగా ఉన్నాయి. మీకు జూన్లో కావాలన్నా తీసుకోవచ్చు, ఇప్పుడైనా తీసుకోవచ్చు. మోర్ దెన్ 100 సాప్లింగ్స్ అనుకోండి, బస్సులో పంపిస్తాము. కొంతమంది ఫామ్ హౌస్లకి 1000 2000 సాప్లింగ్స్ తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళకి బస్సులో పంపిస్తాము. 30-40 సాప్లింగ్స్ అలా అనుకోండి, కొరియర్ చేస్తాము. మా గార్డెన్లో ఫస్ట్ మెయిన్ ఫేమస్ ఏంటి అంటే చామంతి అండి. అన్ని రకాల చామంతులు ఉంటాయి సీజన్లో. సో అవన్నీ నేను ఎలాగైనా సేవ్ చేసుకుంటూ వస్తాను నెక్స్ట్ ఇయర్కి. వాటి నుంచి ప్రాపగేట్ చేసినవే ఇవి లక్షల మొక్కలు. ఈ ఇయర్ ఏంటంటే మనకి కొత్త గార్డెన్ ల్యాండ్లో స్టార్ట్ అయింది కదా, ఆల్రెడీ నేను అక్కడ సాప్లింగ్స్ పెట్టేశాను. ఒక్కొక్క సాప్లింగ్ మనకి బుషీగా తయారైంది. ఆ మొక్కల నుంచి మనం కావాల్సినన్ని కటింగ్స్ తీసి పెట్టుకోవచ్చు. మీరు జూన్లో చామంతి సాప్లింగ్స్ పెట్టారనుకోండి, సీజన్ వచ్చే వరకు ఒక మొక్క బొకేస్ లాగా పూస్తుంది, ఈ విధంగా బుషీగా తయారవుతుంది. అదే నవంబర్, డిసెంబర్, జాన్ టైంలో తీసుకున్నారనుకోండి, చిన్న చిన్న సాప్లింగ్స్కే బడ్స్ వచ్చేస్తాయి.
ఎందుకంటే మనకు టైం వచ్చేసింది పువ్వులు పోయడానికి. సో మొక్క పెరగడానికి ఛాన్స్ లేదు, వెంట వెంటనే మొగ్గలు వచ్చేస్తాయి. అందుకని చెప్పి చామంతి పువ్వులు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు జూన్ నుంచే పెట్టుకోండి. జూన్, జూలై, ఆగస్టు టైంలో పెట్టుకుంటే మనకు సీజన్ వచ్చే వరకు ఒక్కొక్క మొక్క చాలా పెద్దగా బుషీగా తయారవుతుంది. ఇక్కడ మీకు చూపించే ప్రతి మొక్క, ప్రతి ఫ్లవర్ అన్నీ మా గార్డెన్లో పూసినవేనండి. వీటన్నిటిని సేవ్ చేసి ఒక మినీ చామంతి గార్డెన్ తయారు చేశాను. ఆల్రెడీ నేను చామంతి ప్రాపగేషన్ స్టార్ట్ చేశాను. ఒక 5000 సాప్లింగ్స్ అయితే రెడీ అయ్యాయండి. మళ్ళీ ఈరోజు కూడా గార్డెన్లో అన్ని కటింగ్స్ తీసి మోర్ దాన్ 10,000 ఉంటాయి అన్ని సాప్లింగ్స్. మళ్ళీ అవి ఒక 15 డేస్లో రెడీ అయిపోతాయి. ఇక్కడ చూసారు కదా, ఒక చిన్న మొక్క ఎంత బుషీగా తయారైందో. ఈ టిప్స్ అన్నీ కట్ చేసి మనము శాండ్లో అయినా పెట్టుకోవచ్చు, కోకోపీట్లో అయినా పెట్టుకోవచ్చు, డైరెక్ట్ సాయిల్లో పెట్టుకున్న రూట్స్ అనేవి వస్తాయండి. చూడండి, ఈ మొక్కలకి ఎన్ని కటింగ్స్ కావాలి అంటే అన్నీ ఉన్నాయి. సో ఈ విధంగా ఎవ్రీ వీక్ కటింగ్స్ తీసి పెడుతూ ఉంటాం. ఒకసారి మనం కటింగ్స్ తీసామంటే కొద్దిగా మళ్ళీ ఇప్సమ్ సాల్ట్ వేసామంటే ఫాస్ట్ గ్రోత్ ఉంటుందండి. ఈ విధంగా నేను అక్టోబర్ వరకు ప్రాపగేట్ చేస్తూనే ఉంటాను. మీరు కూడా జూన్లో సాప్లింగ్స్ పెట్టుకుంటే ఈ విధంగా బుషీగా తయారవుతాయి. ఒక్కొక్క పాట్లో ఒక మొక్కే వచ్చి ఒక బొకేలా ఉంటుంది. ఆల్రెడీ నా చామంతి ఫ్లవరింగ్ వీడియోస్ చూసుంటారు కదా. చామంతినే కాకుండా ఇంకా gazania, డైజీ చామంతి, జినియా, cosmos, balsam ఇవన్నీ రకరకాల సాప్లింగ్స్ సేల్కు ఉన్నాయి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి మెసేజ్ చేయండి. అడ్వాన్స్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే గ్రీన్ చామంతి ఓన్లీ లిమిటెడే ఉంటాయి.